మేము అందరం యాప చెట్టు కింద కూర్చున్నాం.
చిచ్చుకోడ చిచ్చుకోడ
చిచ్చమ్మ చూడు
సిగ్గొచ్చింది, చూసి సిగ్గొచ్చింది.
అబ్బా గిచ్చుతున్నాడు మా.
అబ్బో
అగ బండి నేర్చుకుంటున్నారు. ఆ పిల్ల బండి నేర్చుకుంటు. హాయ్
బాయ్ చెప్పు, బాయ్ చెప్పమ్మా.
చల్లటి గాలి పడుతుంది.
చూడు అబ్బాయి బాయ్ చెప్తున్నాడు. హాయ్ అండి. ఇవి ఇవే మా బరుగుడ్లు ఉన్నాయండి ఇక్కడే. అందరం ఇక్కడే గాలి కూర్చున్నాం.
కరెంటు పోయిందని ఇక్కడ కూర్చున్నాం.
ఇదిగో అబ్బాయి ఏడి సుషేడి బాయ్ చెప్పమ్మా.
బాయ్ చెప్పు చూడు.
ఇదిగో చూడు. హాయ్
బాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్
చెప్పు బాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
ఇదిగో చెప్పు.
అబ్బా హాయ్ చెప్పు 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 హాయ్ చెప్పు హాయ్ చెప్పు.
బాయ్.
దా దా దా
దా దా దా చెయ్యి
డబ్బులు ఇస్తారా?
అమ్మ చెట్టు కింద గాలి కొడుతుంది.
ఏందమ్మా డైర్ వేసుకున్నా కూడా డైర్ ఏదంటావు?
వరుస అయిందని
బాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నువ్వు కూడా.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు.
పోతున్నాడు మళ్ళీ చిక్కడు.
హాయ్ ఇటు హాయ్
చెప్పు.
అది చూస్తున్నా నేను.
హాయ్ అను.
హాయ్ లేదు, హాయ్ లేదు, బాయ్ లేదు.
హాయ్ అను. అటు చెప్పకూడదు.
హాయ్. వాడు చూడు అక్కడ మెట్లు ఎక్కుతున్నాడు.
ఏం చేస్తున్నామ్మా?
మనయేలు.
ఇదా
తీపి ఉండాలి వేస్తావా?
అమ్మ ఇందులో దారికాయ
ఉంది
దారంకాయలు
దానిమ్మకాయ.
ఏది?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎప్పుడైతే నీకు ఇప్పుడే ఎప్పుడైనా అంతే, ఇయ్యాలనే కాదు ఎప్పుడైనా అంతే. మీరు అలా తినాలి. ఉందే
ఏదన్నా భద్రత అనుకుంటారు.
ఇక్కడ నేను తినలేదు. చేతి తీసుకున్నావు.
ఏయమ్మా పకోడీలు చిచ్చా.
సాయికి సాయికి
ఆ?
ఆ కాయని.
ఇదా గోతమా? కూర్చో.
చూసామా?
ఏ, వాడు చూడు.
అది వద్దంటే ఇచ్చేసాడు.
ఆ, సరే తినేది. ఓ చల్లటి గాలి పడుతుందమ్మ.
బాగుందా? తీసుకో.
తీసుకో తీసుకో తీసుకో.
బాలేదా? మరి
వచ్చాడు.
అమ్మో, సెల్ బాగా కొడతాడు.
రేయ్, ఒక పని చేయడు.
బాగుంది.
నాకు వద్దులేవే. నేను ఉప్పు పోసుకుంటున్నాను.
బాగుందా?
టేస్ట్ బాగుందా? ఎలా ఉందండి?
ఇప్పుడు ఏం చేయబోతుంది తెలుసా? పద్దా ప్రతి ఒక్కరు టమాటా ఇది ఎందుకు కోడిగుడ్డు రైస్ చేస్తున్నారు అని అంటున్నారు కదా, అందుకని ఇప్పుడు నా స్టైల్లో టమాటా రైస్ చేస్తున్నా.
కరివేపాకు. కరివేపాకు తెచ్చుకున్నాను.
దీంట్లోనే పలావ్ దినుసులు. నేను యాప్ లేక ఇక్కడ ఉండలేక మా అమ్మ చేత చేపిచ్చే ఇప్పుడు దాకా పాపం. ఏమా?
కొత్తిమీర లేదా?
లేదు.
ఈ రేకులు అయితే అసలు ఉండలేరండి, ఇబ్బంది.
ఎవరో చూడు.
తప్పక చేసుకోవాలి. ఇక్కడ పెట్టుకొని అనుకుంటే బాగుంది.
ఏడా?
తొందరగా.
మసాలా లేదు.
ఒకసారి చెప్పాలి సార్ ఏదైనా.
ఇదంత పని అంతా ఇది ఆపటమే. ఇదేయటం అయిపోతే అన్నం అయిపోయింది. అయిపోయింది. ఉల్లిపాయలు చూడండి, ఏదన్నా వంట చేస్తే ఎట్టుండిద్దాం. ఇప్పుడు పనుకునేటప్పుడు తీయాలి అన్ని ఉల్లిపాయలు.
బా స్మెల్ భలే ఉంది. మరి తింటే అట్టు నిజంగా చెప్పు, ఎప్పుడైనా అబద్ధం చెప్పామంటమా?
చెప్పకూడదు.
చెప్ప, ఎట్టుందో అట్టు చెప్పు.
టేస్ట్ బాగుంటే టేస్ట్ బాగుందని చెప్పాలి, లేకపోతే లేదు.
ఉల్లిపాయ పెట్టు. నాన్నరా ఎవరు? తలుపు ఎట్టుందో చూడు. రోజు చీకటి ఇంట్లో తింటమే అబ్బాయి వల్ల. తిను.
రెండు పళ్ళేలా ఒక పళ్ళెమా?
రెండు తిను, ఏమైంది?
నిమ్మకాయ ఏది?
నిమ్మకాయ లేదు, తేవచ్చుగా. ఎట్లుంది నిజం చెప్పు, ఏమన్నా తగ్గిందా?
ఉప్పు ఎక్కువ
నేను తింటున్నా కొంచెం లైట్గానే ఎక్కువ.
తిను.
మాకు కూడా జగ్గి సరిపోయింది. మమ్మీ వేసింది ఉప్పు. ఉప్పు కొంచెం ఎక్కువైంది అంటే సరిపోయిందిలేమా, మరి అంతేం కాదు. బాగుంది, నిజంగా బాగుంది. వాళ్ళు ఎందుకు వస్తున్నారు చూడు.